రేపు సంపూర్ణ చంద్రగ్రహణం భారత్లో పాక్షికమే. ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం రేపు ఏర్పడనుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం కాగా దేశంలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కనిపించనుంది. బుధవారం మధ్యాహ్నం ప్రారంభం కానున్న చంద్రగ్రహణం సిక్కిం మినహా ఈశాన్య రాష్ట్రాలు, పశ్చిమ బెంగాల్లోని కొన్ని ప్రాంతాలు, ఒడిశాలోని కోస్తా తీర ప్రాంతాలు, అండమాన్ నికోబార్ దీవుల్లోనూ కనిపిస్తుందని ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ IMD వెల్లడించింది. కాగా దక్షిణ అమెరికా, ఉత్తర అమెరికా, ఈశాన్య ఆసియా, ఆస్ట్రేలియా, అంటార్కిటికా, పసిఫిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్ర ప్రాంతాల్లో కనిపిస్తుందని వెల్లడించింది. ఈ గ్రహణం భారత్లో మధ్యాహ్నం 3:15కు ప్రారంభమై సాయంత్రం 6:22 ముగుస్తుంది. సంపూర్ణ గ్రహణం 14 నిమిషాల 30 సెకన్ల పాటు ఉంటుంది. కోల్కతాలో ఇలాంటి చంద్రగ్రహణాన్ని దాదాపు 10 ఏళ్ల క్రిందట 2011 డిసెంబర్ 10న కనువిందు చేయడం అందరికీ తెలిసిందే. అయితే ఆస్ట్రేలియాలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుండగా అమెరికాలోని కొన్ని ప్రాంతాల్లోనూ దాదాపు 14 నిమిషాల పాటు సంపూర్ణంగా దర్శనమివ్వనుంది. అమెరికా కాలమానం ప్రకారం ఉదయం 4:47:39 ప్రారంభమై 57 నిమిషాల తర్వాత 5:44 పాక్షిక స్థాయికి చేరుతుంది. 7:11:25 పూర్తి స్థాయికి చేరుకుంటుంది. తర్వాత క్రమంగా గ్రహణం వీడుతూ 10:52:22 పూర్తవుతుంది. చంద్రుడు సూపర్ బ్లడ్ మూన్గా కనువిందు చేయనున్నాడు. గ్రహణ సమయంలో సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళ రేఖపై వస్తాయి. సూర్యుడు చంద్రుడికి మధ్యకు భూమి వచ్చి భూమి నీడ చంద్రునిపై పడటాన్ని చంద్రగ్రహణం అంటారు. భూమి నీడ పడినప్పుడు కాంతి తరంగాలు ఫిల్టర్ అవుతాయి. దీంతో చంద్రుడు ఎరుపు, నారింజ, గోధుమ రంగుల్లో కనిపిస్తాడు. చంద్రగ్రహణం సమయంలో మే 26న సాయంత్రం అరుదైన సూపర్ బ్లడ్ మూన్ ఆవిష్కృతం కానుంది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.